జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్షమాం. శ్రీ గణపతి శ్రీ గణపతి శ్రీ గణపతి పాహిమాం. శివకుమార విఘ్నేశ్వర వక్రతుండ రక్షమాం. అభయహస్త ఏకదంత లోకహిత పాహిమాం. అంబతనయ భక్తప్రియ కరుణసింధు రక్షమాం. విఘ్నరాజ భానుతేజ వినాయక పాహిమాం. గజానన గజాధిప లంబోదర రక్షమాం. మూషికవాహన మోదక ప్రియ బొజ్జరూప పాహిమాం. శ్రీ గణపతి విఘ్నపతి అయ్యప్ప సోదర రక్షమాం. భూకాయ ప్రముఖాయ మహాకాయ పాహిమాం. జ్ఞానప్రద భాగ్యదాత గౌరీనందన రక్షమాం. భక్తవరద జ్ఞానదీప మంగళరూప పాహిమాం. విమలచరిత విఘ్నేశాయ ప్రసన్నాయ రక్షమాం. విశ్వనేత్ర విశ్వప్రియ విఘ్నహంత పాహిమాం. మహావీర మంగళరూప విఘ్నపతే రక్షమాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్షమాం. సిద్ధిదాత జ్ఞానదాత బుద్ధిదాత పాహిమాం. నవనాయక శుభకారక వినాయక రక్షమాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమాం. గుణదీపిక కులదీపిక భవనాశక పాహిమాం. భక్తవరద శుభంకర విఘ్నరాజ రక్షమాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్షమాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్షమాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్షమాం.